కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి నీవు వెనకటి వాడవెగా విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి నీవు వెనకటి వాడవెగా విష్ణుమూర్తి. వినవయ్యా మా మాటలు విష్ణుమూర్తి మమ్ము వెనుకొని పట్టకు మీ విష్ణుమూర్తి. వినవయ్యా మా మాటలు విష్ణుమూర్తి మమ్ము వెనుకొని పట్టకు మీ విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెరపుగల వాడవు విష్ణుమూర్తి నేడు నెరగనైతి నిన్ను చూసి విష్ణుమూర్తి. వెరపుగల వాడవు విష్ణుమూర్తి నేడు నెరగనైతి నిన్ను చూసి విష్ణుమూర్తి. విరివాయే నీ మాయలు విష్ణుమూర్తి నాకు విరులిచ్చేవప్పటికీ విష్ణుమూర్తి. విరివాయే నీ మాయలు విష్ణుమూర్తి నాకు విరులిచ్చేవప్పటికీ విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెలసని సేతలెల్ల విష్ణుమూర్తి మా వెలుపలలోన నీవే విష్ణుమూర్తి. వెలసని సేతలెల్ల విష్ణుమూర్తి మా వెలుపలలోన నీవే విష్ణుమూర్తి. వెలలేని శ్రీ వెంకట విష్ణుమూర్తి కూడి విలసిల్లితివి నాతో విష్ణుమూర్తి. వెలలేని శ్రీ వెంకట విష్ణుమూర్తి కూడి విలసిల్లితివి నాతో విష్ణుమూర్తి.
వెట్టి వలపు చల్లకు విష్ణుమూరితి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూరితి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూరితి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూరితి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూరితి.
மாயனை மன்னு வடமதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிழையும் புகுதருவா நின்றனவும் தீயனில் தூசாகும் செப்பேலோரெம்பாவாய்.
మిక్కిలి ఆశ్చర్యకరమైన గుణములను చేష్టలను కలవాడు శ్రీకృష్ణుడు. అతడు ఉత్తర మధురకు నిర్వాహకునిగా జన్మించాడు. భాగత్సబంధము ఎడతెగునట్టి మధురకు ప్రభువే. యమునా నదీ తీరమందున్న గొల్లకులమున జన్మించి ఆ గొల్లకులాన్ని ప్రకాశింపజేసినవాడు. గొల్లకుల మాణిక్య దీపము. తల్లి యశోదా గర్భమును కాంతివంతమునర్చిన దామోదరుడు. వ్రతకారణముగా శ్రీకృష్ణుని చేరి మనము ఇతరములైన కోరికలేవీ కోరక పవిత్రమైన మనస్సులతో స్వామికి పూల నర్పించి నమస్కరించి నోరారా అతని కళ్యాణ గుణములను సంకీర్తన చేసి ధ్యానించిన సంచిత పాపములను ఇక ఆగామి పాపములను తప్పించుకొనవచ్చును. అతని గుణకీర్తనం చేయుట వలన పాపములన్నీ అగ్నిలో పడిన దూది వలె భస్మమైపోయేవే. కావున స్వామి యొక్క తిరునామములను అనుసంధించుడు. కర్మ సందోహము మోక్ష ప్రాప్తికి ప్రతిబంధకముగా కదా. అనేక జన్మలను పొందుటకి కర్మలే కారణాలు. కావున వీనిని నిర్మూలించక తప్పదు. అది ఎట్లనినా భగవద్ధ్యానము, భగవత్ సేవ, భగవత్ సంకీర్తనములే కర్మను పో.